హాయ్, హలో, నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? Welcome to my channel Yellow Kitchen Tour. ఇవాళ మనం చికెన్ పలావ్ చేసుకుందాం. చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది. ఒక్కసారి ఇట్లా చేసుకొని తినుర్రి, కమ్మగా ఉంటుంది. ఇది ఎట్లా తయారు చేసుకోవాలో చూద్దామా ఒకసారి? ఒక అర్ధ కిలో చికెను మంచిగా కడిగి పెట్టుకోవాలి. అందులో 2 చెంచాల కారం వేసుకోవాలి. రుచికి తగ్గట్లు ఒక చెంచాన్నర ఉప్పు వేసుకోవాలి. కొంచెం అంతా పసుపు వేసుకోవాలి. ఒక చెంచా మసాలా వేసుకోవాలి. ఒక సగం కప్పు పెరుగు వేసుకోవాలి. ఒక చెంచాడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఒక సగం నిమ్మకాయ పిండుకోవాలి. మంచిగా పిండుకొని అవి మంచిగా కలుపుకోవాలి. కలిపి పక్కన పెట్టుకోవాలి. అట్లనే పుదీనా, కొత్తిమీర కొంచెం అంత వేసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. ఒక 2 చెంచాల నూనె పోసుకొని మంచిగా కలపాలి. కలిపి పక్కన పెట్టి ఒక అర్ధగంట సేపు పక్కన పెట్టి ఉంచాలి. అందులో ఒక 4-5 పచ్చిమిరపకాయలు వేయాలి. 3 ఉల్లిపాయలు వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలిపి పక్కన పెట్టాలి. పక్కన పెట్టి కుక్కర్ తీసుకొని ఒక కప్పు నూనె వేసుకోవాలి. నూనె వేసుకొని కొన్ని ఉల్లిపాయలను ఎర్రగా వేయించాలి. వేయించి పక్కన పెట్టాలి. ఎర్రగా వేయించుకొని పక్కన పెట్టాలి. పక్కన పెట్టిన తర్వాత అదే నూనెలో హోల్ గరం మసాలా, దాల్చిన చెక్క, లవంగం, సాజీరా, బిర్యానీ ఆకు అవన్నీ వేసుకొని మంచిగా కలపాలి. కలిపి ఒక చెంచా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. కలిపి మంచిగా కలిపినాక అందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ను వేసి ఒక 5 నిమిషాలు మగ్గించాలి. చిన్న మంట మీద 5 నిమిషాలు మగ్గినాక ఇట్లా ఆయిల్ పైకి తేలేదాకా ఉడికించాలి. ఉడికిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ను అందులో వేసుకోవాలి. ఒక గ్లాసు బాస్మతి రైస్కు ఒక గ్లాసు వాటర్ వేయాలి. ఎందుకంటే పుల్లలు పుల్లలుగా మంచిగా వస్తుంది అన్నము. రైసు వేసుకొని అందులో వేసుకొని మంచిగా కలపాలి. అట్లే కొంచెం ధనియాల పొడి కూడా వేసి మంచిగా కలిపి కుక్కరు ఒక విజిల్ వచ్చినాక ఆఫ్ చేయాలి. ఆఫ్ చేసి చూడాలి. అప్పుడు చాలా అంటే చాలా పుల్లలు పుల్లలుగా చికెన్ పులావ్ చాలా అంటే చాలా బాగా వస్తుంది. మీరు కూడా ఇట్లనే చేసుకొని తినండి ఫ్రెండ్స్.
చూడండి, చికెన్ పులావ్ మంచిగా పుల్లలు పుల్లలుగా జ్యూసీ జ్యూసీగా మంచిగా వచ్చింది. ఇప్పుడు దీనిపైన మనం ముందుగా వేయించుకున్న ఉల్లిపాయలను వేసుకోవాలి. అలాగే కొత్తిమీర అవి గార్నిష్ చేసుకొని తర్వాత మనం తినడమే. చాలా అంటే చాలా సూపర్ ఉంటుందండి. ఒక్కసారి చేసుకొని ఇలా తినండి. చికెన్ పులావ్ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇట్లా వేసుకొని తినండి దోస్తులు. కమ్మ అంటే కమ్మ ఉంటుంది ఇది. ఈ వీడియో ఇట్లా మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుస్తా. Okay friends.